నమస్కారం. మనం ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద లేదా శుభకార్యం కోసం బయటకు వెళ్తున్నప్పుడు ఆ పని ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి కావాలని కోరుకోవడం సహజం. కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండానే ఏవో కొన్ని అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం మరియు మన పురాణాల ప్రకారం బయటకు వెళ్లే ముందు కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని పెద్దలు చెబుతుంటారు. అవేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటగా, మీరు ఇంటి నుండి బయటకు అడుగుపెట్టే ఒకవేళ మీరు ఏదైనా ఉద్యోగ ఇంటర్వ్యూలకు లేదా పెద్ద వ్యాపార ఒప్పందాల కోసం వెళ్తున్నట్లయితే ఒక పచ్చని యాలకును మీ జేబులో ఉంచుకోండి. యాలకు బుధ గ్రహానికి సంబంధించినది. బుధుడు మనకు వాక్చాతుర్యాన్ని మరియు తెలివితేటలను ప్రసాదిస్తాడు. దీనివల్ల మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు మీ మాటలకు ఎదుటివారు ప్రభావితం అవుతారు. అలాగే ఇంటి నుండి బయటకు వచ్చేటప్పుడు మరొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. మీరు గడప దాటేటప్పుడు ఎప్పుడూ మొదటి అడుగు కుడి కాలుతో వేయడం అలవాటు చేసుకోండి. కుడి కాలు సానుకూలతకు చిహ్నం. అలాగే బయటకు వెళ్లే సమయంలో ఎవరైనా వెనుక నుండి పిలవడం లేదా ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడం వంటివి జరగకుండా చూసుకోవడం మంచిది. చాలామంది పెద్దలు బయటకు వెళ్లే ముందు అద్దంలో ముఖం చూసుకోవడం కూడా ఒక మంచి అలవాటుగా చెబుతారు. ఇది మీలో ఉన్న నెగటివ్ ఆలోచనలను తొలగించి ఉత్సాహాన్ని ఇస్తుంది. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు మరియు పరిహారాలు పాటించడం వల్ల మీరు తలపెట్టిన కార్యాలలో విజయం సాధించడమే కాకుండా రోజంతా ప్రశాంతంగా గడుస్తుంది. ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన మరియు ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ ఓం దివ్య ధ్వనిని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను మీ మిత్రులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయడం మర్చిపోకండి.